అన్న చెప్పన్నా, ఒక్క నిమిషం.
కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని రేకుర్తి పద్దెనిమిదవ డివిజన్ రేకుర్తి పాత గ్రామ పంచాయతీ విజయపురి కాలనీ ముందుగల రోడ్డు మలుపు నేషనల్ హైవే ఐదు వందల అరవై మూడు ఆ యొక్క మూల మలుపులో తరచుగా ప్రమాదాలు జరుగుతూ వాహనాలు వాహనాలు ఢీకొట్టి చాలామంది ఇప్పటి వరకు చనిపోవడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క సంఘటన ఎందుకు జరుగుతుందంటే రెండు వేల తొమ్మిదిలో ఆ యొక్క రోడ్డు నిర్మాణ దశలో కరెంటు పోల్స్ అన్నీ కూడా రోడ్డు పక్కన ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అన్నీ కూడా తొలగించాలని ఆ యొక్క కాంట్రాక్టర్ గారిని అప్పుడు కోరడం జరిగింది. వారు చెప్పినటువంటి అప్పుడు చెప్పినటువంటి అంశం ఏంటంటే ఆ రోడ్డు పోలు తొలగించడానికి అప్పుడు మేము ప్రభుత్వానికి డబ్బులు కూడా కట్టడం జరిగిందని చెప్పారు. ఈ యొక్క విషయంపై అనేక సార్లు మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికార దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే మొన్న ఈ నెల తొమ్మిది తారీఖు నాడు బోయిని చంద్రాయన బోయిని దేవయ్య చింతకుంట గ్రామము వ్యక్తి ట్రాక్టర్ ఢీకొట్టి దుర్మరణం చెందడం జరిగింది.
దేవయ్య
ఆయన ఒక బీసీ కులస్తుడు. అయితే ఆయన రోజు కూలి చేసుకొని బతికేటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది. దీనివల్ల ఆ యొక్క కుటుంబం ఇప్పుడు రోడ్డు మీద పడ్డది. మరి ఈ యొక్క నేషనల్ హైవే ఐదు వందల అరవై మూడు ఆ యొక్క ఎలక్ట్రిసిటీ పోలు తొలగించుకోవడం పోల జరిగింది అనేటువంటిది మా యొక్క ప్రత్యేక ఆరోపణ. అందుకని ఈరోజు మన గౌరవ ఎస్సీ సూపరింటెండెంట్ పో ఇంజనీర్ గారు ఎన్పిడిసిఎల్ గారికి మెమోరాండం సమర్పించడానికి రావడం జరిగింది. అయితే ఆ యొక్క పోలు తొలగించడం ద్వారా ప్రమాదం నివారించవచ్చు అనే ఉద్దేశంతో వారికి మొదటిగా విడతగా ఈరోజు ఈయనకు మా సార్కు మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఇలా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా నేషనల్ హైవే అథారిటీ జిల్లా అధికారులు బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ట్రాఫిక్ అధికారులు కూడా మన ఏసీబీ గారు ఎవరైతే టౌన్ ఏసీబీ గారు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ సంబంధించి వారు కూడా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ ప్రమాదకరమైనటువంటి సూచిక బోర్డులు లేవు. అక్కడ కనీసం ఒక మన వే ఇట్లా పోవాలంటేటువంటి చూపించేటువంటి మార్గం లేదు అక్కడ. మరి ఈ అధికారుల యొక్క ప్రభుత్వ అధికారుల యొక్క నిర్లక్ష్యం వలన ఆ యొక్క వ్యక్తి మొన్న దుర్మరణం చెందింది. కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి ప్రమాదాలు జరగకుండా అక్కడ వెంటనే ఈ యొక్క సంబంధిత అధికారులంతా కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఆ యొక్క చర్యలు చేపట్టాలని తెలియజేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి దుర్గం మారుతి, నాతో పాటు మా యొక్క డివిజన్ సంబంధించినటువంటి బీజేపీ నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అది ఫోటో కొట్టి నాకు పెట్టండి.